వీక్షకులకు స్వాగతం, నమస్కారం. కోర్టు కోర్టుకో తీర్పు, తీర్పు తీర్పుకు తేడా. ఓబులాపురం మైనింగ్ కేసులో శ్రీలక్ష్మి గారికి గతంలో హైకోర్టు ఆమె పాత్ర లేదని తెలిస్తే సుప్రీంకోర్టుకు సిబిఐ వెళ్ళిన నేపథ్యంలో సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పును తప్పుపడుతూ ఆమె కూడా శిక్షార్హులని చెప్పి తీర్పునివ్వటం, హైకోర్టు కూడా తిరస్కరించడం జరిగింది. ఆ ఓబులాపురం మైనింగ్ కేసులో శ్రీలక్ష్మి సంతకం లేకపోతే అంత అవకతవకలు, అంత లూటీ జరిగేదే కాదు. ఆ నేపథ్యం తెలిసి కూడా కోర్టు ఆమెను తప్పించే ప్రయత్నం చేసిందంటే కోర్టు కోర్టుకో తీర్పు, తీర్పు తీర్పుకో కోర్టు అన్నట్టే ఉంది. ఆ ఓబులాపురం మైనింగ్ ఏంటి, శ్రీలక్ష్మి పాత్ర ఏంటి వివరించడానికి మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఓబులాపురం మైనింగ్ కేసులో శ్రీలక్ష్మి పాత్ర, గాలి జనార్దన్ రెడ్డికి ఆమె సహకరించిన తీరు, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆమెను అడ్డం పెట్టుకుని చేసిన ఆకృత్యాలు ఎలా విశ్లేషిస్తారు?
శ్రీలక్ష్మి ఆమెకి సిబిఐ ఇక్కడ ఉన్నటువంటి సిబిఐ వాళ్ళు సుప్రీం న్యాయస్థానానికి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ తెలంగాణ హైకోర్టు వాళ్ళు ఆమెకు వెలుసుబాటు ఇచ్చారు. దీంట్లో ఆమె పాత్ర కూడా ఉంది, ఆమె కూడా బాధ్యురాలు, ఇది అలా ఇవ్వటం సరైంది కాదు అని చెప్పని సర్వోన్నత న్యాయస్థానానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు దీన్ని పరిశీలించి అసలు ఇలా ఎలా ఇస్తారు మీరు తీర్పు, దీన్ని తిరిగి మళ్ళీ మీరు సమీక్ష చేయాల్సిందే అని చెప్పని తిరిగి ఇక్కడ పంపిస్తే ఈరోజు నిన్న దానికి సంబంధించినంత వరకు లేదు, ఆమె కూడా బాధ్యురాలే అని చెప్పని న్యాయస్థానం తీర్పు ఇవ్వటం కూడా జరిగింది. మీరన్నట్టు ఇదే న్యాయస్థానం వెలుసుబాటు ఇచ్చింది. ఇక్కడ గతంలో సిబిఐ వాళ్ళు కొంతమందికి వాళ్ళకి వెలుసుబాటు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా సరిగ్గా స్పందించినందువల్ల వాళ్ళకి అవకాశం దక్కింది. విదేశాలకు వెళ్ళేటప్పుడు కూడా కొంతమందిని చూసాం మనం. వాళ్ళని వెళ్ళేటప్పుడు వీళ్ళే అభ్యంతరం కూడా వ్యక్తం చేయాలి. వీళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తే వాళ్ళకి విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా లేదు. మరి ఎందుకు అలా చేస్తున్నాయి అనేది ఇప్పటికీ అర్థం కాని విషయం. మీరు అన్నట్టు గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించి, లేదా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి, రాజశేఖర రెడ్డికి సంబంధించి ఇవి ఇచ్చిన సహాయ సహకారాలు అనేవి ఈరోజు అన్ని విషయాలు బయటకు వస్తూనే ఉన్నాయి కాబట్టి మనం దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పనేం లేదు. ఆయన 16 నెలలు కారాగారంలో ఉన్నాడు, ఆయనతో పాటు ఈమె కారాగారంలో ఉంది. దానికి సంబంధించినంత వరకు విజయసాయి రెడ్డి ఉన్నాడు, అలాగే అప్పటి ఇంకా ఒకళ్ళిద్దరు అధికారులు ఉన్నారు, ముగ్గురు నలుగురు ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు. ఇంతమంది దాంట్లో పాలు పంచుకున్న తర్వాత ఆమె ప్రమేయం ఉందని సంగతి చెప్పిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మధ్యలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆయన ఏ విధంగా వెలుసుబాటు కల్పించాడో తెలియదు కానీ ఆమెకి మళ్ళీ అక్కడ బాధ్యతలు అప్పచెప్పటమే కాకుండా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించే అవకాశం కూడా కలగజేశాడు. ఇప్పుడు వాస్తవంగా అయితే మొన్న ఆమెని నియమించాలి, కానీ చంద్రబాబు నాయుడు గారు దూరంగా పెట్టడం కూడా జరిగింది. ఇప్పుడు న్యాయస్థానం ఇచ్చిన తీర్పుతోటి చంద్రబాబు గారి నిర్ణయం సరైందనే అది అందరూ చెప్పుకునే మాటే, మనకు కూడా తెలుసు వాస్తవాలు ఏంటి ఏందనేది. మనమేమి ఏమీ తెలియకుండా అయితే ఏమి లేవు కదా, జరుగుతున్నవన్నీ కళ్ళ ముందు చూస్తూనే ఉన్నాం. ఎవరెవరు ఏం చేస్తున్నారు, రాజకీయ ప్రమేయంతో ఏ విధంగా చేస్తున్నారు, అధికార దర్పంతో ఏ విధంగా చేస్తున్నారు, ధనంతో ఏ విధంగా చేస్తున్నారు, ఇవన్నీ కళ్ళ ముందు మనకు కనపడుతూనే ఉన్నాయి. కానీ న్యాయస్థానాలలో జరుగుతున్నటువంటి కొన్ని ఇట్లాంటి సంఘటనల వల్ల న్యాయస్థానాల మీద నమ్మకం అయితే పోతుంది. ఎందుకంటే జరుగుతున్న విషయాలు చూస్తూ ఉంటే, ఇప్పుడు ఇక్కడ చూసుకుంటూ ఉంటే 2013 సెప్టెంబర్ 23వ తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డికి వెలుసుబాటు వచ్చింది. సెప్టెంబరు అంటే 11 సంవత్సరాల 10 నెలల 2 రోజులు ఈ రోజుకి. మరి ఇంతవరకు అతని మీద ఎలాంటి చర్యలు లేవు, అవి ఏమి ముందుకు అడుగు పట్టలేదు. అది చేస్తుంది కూడా సిబిఐ వాళ్ళేగా, ఈడీ వాళ్ళే కదా. ఎందుకు ఇంత ఆలస్యం జరుగుతూ ఉంది? సర్వోన్నత న్యాయస్థానం పలుసార్లు దీని గురించి హెచ్చరికలు జారీ చేసింది. ఈ గడువులోపు మాత్రమే ముగించమని కూడా చెప్పింది. అయినా సరే వాళ్ళు దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళకుండా ప్రయత్నం చేస్తున్నారో చూస్తూనే ఉన్నాం. ఆయన ప్రతిపక్ష నేత అయ్యాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. గమనించుకోవాల్సిన అంటే ఒక ఆర్థిక నేరగాళ్లకు సంబంధించి వాళ్ళకి వెలుసుబాటు ఇస్తే ఏం జరుగుతుందో మళ్ళీ 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రం ఎదుర్కొంది. మరి ఇలా ఇంత దోపిడీకి వీళ్ళు సహాయ సహకారాలు అందజేస్తారో నాకు ఇప్పటికైతే అర్థం కాదు. అంటే దీనికి అడ్డుకట్ట అనేది ఇక లేదా? దీన్ని చేయాల్సిన బాధ్యత ఎవరిది? న్యాయస్థానాలే కదా ముఖ్యంగా.
న్యాయస్థానాలు, ప్రభుత్వం, వ్యవస్థలు మూడు.
సరే, ప్రభుత్వం ఇలాంటి వాళ్ళు ఉంటే ఇంతకంటే ముందుకు ఎట్లా అవుతుంది? ఆ ప్రభుత్వం వాళ్ళని గెలిపించిన ప్రజల గురించి మనం మాట్లాడుకోవాల్సిన పనే ఉంది ఇంకా చెప్పండి.
సరే, ఇక్కడ మనం ఒకటి చూస్తే గతంలో సిబిఐ అంటే భయం వేసేది, వణుకు పుట్టేది ఎవరికైనా. అలాంటిది ఇవాళ సిబిఐయా అనే స్థాయికి వచ్చేసారు.
నిస్సందేహంగా ఇప్పుడు అవినాష్ రెడ్డి ఉదంతం తీసుకుంటా ఉంటే సిబిఐ యొక్క ప్రతిష్ట ఎంత మసకబారిపోయింది. ఇది గతంలో ఎప్పుడూ ఊహించలేదు. వాళ్ళు ముఖ్యమంత్రులను అదుపులో తీసుకున్నారు, మాజీ ముఖ్యమంత్రులను అదుపులో తీసుకున్నారు. మరి ఇక్కడికి వచ్చేసరికి ఒక లోక్సభ సభ్యుడిని అదుపులో తీసుకోవడానికి మేనమేషాలు లెక్కబెట్టి 3 రోజులు అక్కడ కాపలా ఉండి ఏమీ చేయలేక రిక్తహస్తాలతో వెనక్కి వచ్చేసి సిబిఐ చరిత్రలోనే ఒక మాయన మచ్చగా మిగిల్చారు. ఇది కూడా గమనించుకోవాలి. అంటే ఎందుకు జరుగుతుంది ఇలా? మరి అదే సిబిఐ వాళ్ళు అదే విషయంలో ఎవరైతే ఉన్నారో చనిపోయినటువంటి వాళ్ళ బాబాయ్ గారు వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి చాలా వెలుగు చూపించింది కూడా వాళ్ళే. లేకపోతే ఇన్ని విషయాలు ప్రపంచానికి తెలియదు కదా. చాలా విషయాలు వెలుగు చూపించేసి ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, వీళ్ళ ప్రమేయం ఉంది, గూగుల్ టేక్అవుట్ ద్వారా వీళ్ళని గుర్తించాము, ఇవన్నీ కూడా వెలుగు చూపించింది కూడా వాళ్ళే. కానీ ఇక్కడికి వచ్చి తెలుగు ఎందుకు అలసత్వం వహిస్తున్నారో కూడా అర్థం కాని విషయం. మరి ఆ అధికారిని మార్చారు, మళ్ళీ మామూలు అయిపోతూ ఉంది.
అధికారులు మారగానే స్లో అయిపోతారు.
ఇప్పుడు అధికారిని మార్చారు, మార్చిన తర్వాత నత్తనడక నడుస్తూ ఉంది. ఇక జరుగుతున్న విషయాలన్నీ చూసుకుంటుంటే అసలు ఎప్పుడు అదుపులో తీసుకున్నారు అవినాష్ రెడ్డిని, ఎప్పుడు వదిలేశారు ఎవరికి తెలియదు ప్రపంచానికి. ఇది చాలా విచిత్రం. అంటే ఇక్కడ ఒకే అభియోగం మీద వాళ్ళ తండ్రిని అతని ఇద్దరిని ఒకే అభియోగం మోపితే తండ్రిని మాత్రం అదుపులో తీసుకున్నారు, ఇతను మాత్రం ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. మళ్ళీ ఆయన లోక్సభ సభ్యుడయ్యాడు. అంటే ఇక్కడ దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఈరోజు సమాజం కూడా ఎందుకు నేరాలు పెరుగుతున్నాయి అంటే కఠినతరమైనటువంటి శిక్షల్ని మనం అమలు చేయట్లేదు, కఠినంగా శిక్షలు వేయట్లేదు. బాధ్యులైన వాళ్ళకి ఇలా సంవత్సరాల సంవత్సరాల కాలయాపన జరుగుతూ ఉంటే డబ్బు సంపాదించిన వాళ్ళల్లా ఏముందలే మనం డబ్బులు ఎత్తజల్లేసి కాలయాపన చేసుకోవచ్చు, చివరాంకంలో శిక్ష పడితే అంత పడకపోతే అంత అనే ఉద్దేశంతో వాళ్ళు ఉండబట్టే ఈ విధంగా ముందుకు నడుస్తుందని నేను భావిస్తున్నాను. ఇప్పుడు ఈమె చూసుకుంటా ఉంటే నిజంగా ఆ రోజు వాళ్ళ బ్యాచ్లో చూసుకుంటే అతి పిన్న వయస్కురాలు, ఆమె మంచి ప్రతిభ ఉంది, మంచి పేరు ప్రఖ్యాతులు కూడా ఉన్నాయి.
అవునండి,
రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కానంత వరకు ఆమె మంచి అధికారి.
సిన్సియర్ అధికారి.
రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆమెకున్నటువంటి ప్రతిభా పాఠవాలు ఏమైపోయినాయో కూడా అర్థం కాని పరిస్థితి. ఈరోజు నాకు తెలిసినంత వరకు చాలామంది రాజకీయ నాయకులు విమర్శిస్తున్నాం, కానీ వాస్తవంగా అధికారుల యొక్క ఈ యొక్క వాళ్ళు ప్రలోభాలకు లొంగారా భయపడుతున్నారా అనే దాన్ని దృష్టిలో పెట్టుకుంటే దాన్ని వీళ్ళు సొమ్ము చేసుకుంటున్నారనే విషయం మాత్రం మనం మర్చిపోవద్దు. అధికారులు కనుక నీతి నిజాయితీగా ఉంటే రాజకీయ నాయకుడు ఏం చేయగలడు? ఏమి చేయలేరు. కాకపోతే వాళ్ళని ఇక్కడ కాదు ఇంకోసారికి మారుతారు, ఇంకోసారికి మారుతారు, ఇంకోసారికి మారుతారు. అంతకంటే ఏం చేయగలరు వాళ్ళని? కాకపోతే ఈరోజు ఏమంటే నేరమయమైనటువంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చి పదవుల్లోకి వస్తున్నారు, ముఖ్యమంత్రులు అవుతున్నారు. కాబట్టి వాళ్ళు కూడా భయపడుతున్నారు, వాళ్ళని చూసి భయపెడుతున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులను చంపేస్తామనో లేకపోతే ఇంకో రకంగానో ఇంకో రకంగానో భయపెడుతున్నారు. కొంతమంది కూడా ఏం ఆలోచించుకుంటున్నారంటే 5 సంవత్సరాలు ఉండేవాడు ఇంత అరాచకం చేసి ఇంత సంపాదించుకుంటే 30 సంవత్సరాలు మనం దీంట్లోనే ఉండాలి కాబట్టి మనం సంపాదించుకుంటే తప్పేంటి, మనమే కదా రేపు పొద్దున మన మీద వస్తే విచారణ మనం ఎందుకు న్యాయం చేస్తామనే ఆలోచనతోటి ఇది ఈ లంచగొండితనం కావచ్చు, ఈ విధమైనటువంటి విధానాలు పెరిగినాయి అయితే నేను భావిస్తున్నాను.
ఈ ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు అధికారులు కానివ్వండి, వ్యవస్థలు కానివ్వండి, ప్రజల వైపే వేలెత్తి చూపిస్తున్నాయి. మీరు ఎన్నుకోబట్టే కదా వాళ్ళు నాయకులు అవుతున్నారు. వాళ్ళు దుర్మార్గులైనా, దోపిడీదారులైనా, హంతకులైనా వాళ్ళకి మీరు పదవులు కట్టబెడుతున్నారు. వాళ్ళ మాట మేము వినాల్సి వస్తుంది. మేము శిక్షిస్తే పని మీరు ఆగుతున్నారా? ఆగట్లేదు కదా, మళ్ళీ ఓట్లేసి గెలిపిస్తున్నారు కదా అన్న వాదన కూడా ఇటు నుంచి వినపడతా ఉంది.
అవన్నీ పనికిమాలిన ఆలోచనలు, తప్పించుకోవడానికి చెప్పే మా ఆలోచనలు. ఇప్పుడు మద్యం కుంభకోణంలో క్రేజీ వాళ్ళ పాత్ర ఉందని చెప్పని దించారు కదా. 5 సంవత్సరాల అధికారం చూసిన తర్వాత ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని దించేశారు కదా. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి మాత్రమే పనికి వస్తాయి. ఎంతమంది అవినీతి పరులు అంటే కొన్నిసార్ల గెలుస్తూ ఉన్నారు కాదని నేను అంటలేదు, వాళ్ళని కొనసాగించట్లేదు కదా ప్రజలు కూడా విశిక్షణ చూపిస్తూ ఉన్నారు. అంటే అవతల వాళ్ళ నమ్మకం ఏర్పడాలి, అవతల వ్యక్తుల మీద ఒక నమ్మకం ఏర్పడాలి. ఆ నమ్మకాన్ని వాళ్ళు పోగొట్టుకుంటున్నారు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళకంటే వీళ్ళు ఏదో మేలు చేస్తారన్న ఆలోచన వీళ్ళు చేస్తున్నారు. దాని యొక్క ఫలితాలు అనుభవించిన తర్వాత వాళ్ళకి ఆలోచన వస్తూ ఉంది. అలా కాకుండా అధికారులు కనుక వాళ్ళ పరిధిలోకి వచ్చిన దాన్ని కూడా న్యాయంగా విచారించేసి తప్పొప్పులను కనుక అభియోగం మోపి న్యాయస్థానం ముందు పెడితే ఎంతమంది ఇలా తప్పించుకుంటారు చెప్పండి? ప్రాథమిక విచారణలో పూర్వాపరాలన్నీ బయటికి తీసుకొచ్చేసి సాక్ష్యాధారాలన్నీ బలంగా అక్కడ పెడితే ఎంతమంది తప్పించుకోగలరు?
తప్పించుకోలేరు కదా. మరి ఆ తప్పులు చేస్తుంది వీళ్ళే కదా అధికారులు. ఇప్పుడు ఏదైనా ప్రభుత్వ పెద్దలు ఒక పని అనుకుంటారు, ఈ పని ఇలా చేయమని చెప్పని సాధ్యాసాధ్యాల గురించి మాట్లాడుకొని దీన్ని ప్రజలకు అందజేయండి అని చెప్పి వాళ్ళు అప్పచెబుతారు. ప్రజలకు చేరవేయాల్సింది, ప్రజలకు దాంట్లో భాగస్వాములు చేయాల్సింది అధికారులే కదా. మరి అధికారులు చేయనప్పుడు వల్లే కదా ఇలాంటి ఉత్పన్నం అవుతూ ఉంది. ముందుగా అధికార వ్యవస్థ బాగుండాలి, ప్రజల యొక్క అభిప్రాయం కూడా మారాలి. అప్పుడే రాజకీయ నాయకులు వాళ్ళు తప్పులొప్పులు తెలుసుకొని వాళ్ళంతటా వాళ్ళు తప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ప్రజలు ఆలోచించుకోవాలి, అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టాలా. కాకపోతే ఇప్పుడు చూస్తూ ఉంటే నాకు తెలిసినంత వరకు భారతదేశ సంపద నలుగురు చేతిలో ఉందండి. మొట్టమొదటగా ఉద్యోగస్తులు, రెండవది రాజకీయ నాయకులు, మూడోది వ్యాపారస్తులు, నాలుగోది న్యాయ వ్యవస్థ. వీళ్ళ చేతిలో ఉంది ఈరోజు.
వ్యవస్థలు కఠినంగా ఉంటే దుర్మార్గాలని, అక్రమాలని కట్టడి చేయవచ్చని, ఆ వ్యవస్థలోని కొంతమంది అధికారులు ఆశపడితే ఇలాగే వ్యవహారాలు ఉంటాయంటూ విశ్లేషించిన అంకమరావుకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.